Kothavalasa junction కూడలిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు పాలాభిషేకం మరియు ఘనంగా నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో జంక్షన్ కూడలిలో విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం వద్ద అంబేద్కర్ విగ్రహంపై కూటమి నేతలు చేసిన దాడిని ఖండిస్తూ కొత్తవలస జంక్షన్ కూడలిలో మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడుబాబు, సర్పంచ్ మచ్చయ్య రామస్వామి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పాలాభిషేకం చేసి పూలదండ వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షుడు ఒబ్బిన నాయుడు, మాజీ ఎంపీపీ గొర్రపల్లి శివ, తుమ్మకాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, గొర్రపల్లి రవికుమార్, బొంతల వెంకట్రావు, లెంక భాస్కర్రావు, సంతపాలెం ఎంపీటీసీ వెలగల వెంకటరమణ, ఉత్తరాపల్లి సర్పంచ్ సింగంపల్లి గణేష్, గనిశెట్టిపాలెం సర్పంచ్ ఈశ్వరరావు, చింతలపాలెం మాజీ సర్పంచ్ పల్లా భీష్మ, సీనియర్ నాయకులు మాధవరావు, నరపం సర్పంచ్ గేదెల త్రినాథరావు, దాడి శ్రీను, రామకృష్ణ, దాల్నాయుడు, వెంకన్న పాత్రుడు, సర్పంచ్ కోనదేముడు, వార్డు సభ్యులు రఘు, ఏడుకొండలు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు మాట్లాడుతూ,
ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత గొప్పగా మన రాజ్యాంగ నిర్మాత శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మన రాష్ట్రంలో గౌరవించి ఆయనకు ఒక మెమోరియల్ ఏర్పాటు చేసి మన రాష్ట్ర రాజధానిలో మన రాజ్యాంగ నిర్మాతను గౌరవించి ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారి విషయంలో కూడా రాజకీయం చేయకూడదని ఏదైతే మెమోరియల్ అయితే గత ప్రభుత్వంలో నిర్మించారో ఆ మెమోరియల్ని ఏ రకంగా కూడా పాడు చేయకూడదని ఈరోజు కొన్ని శిలాఫలకాల మీద అయితే సుత్తులతో శాలతో వచ్చి కొట్టడం జరుగుతూ ఉందో అలాంటివి చేయకూడదని, ముఖ్యంగా అంబేద్కర్ గారి విషయంలో రాజకీయానికి చోటే లేదు. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు అందరూ రా భారతదేశంలో ప్రజలందరూ కూడా గౌరవించే వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారు. అందుకనే అందరినీ కూడా కోరుతా ఉన్నాం, ఆ అంబేద్కర్ గారి మెమోరియల్ని మన దేశంలో అంత అద్భుతంగా అంత గొప్పగా మనం చేసినందుకు మన తెలుగు ప్రజలందరూ కూడా గర్వపడాల్సిన అంశం అది. అలాంటి అంశంలో రాజకీయం చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాహెబ్ దగ్గర వారి యొక్క విగ్రహాల వద్ద ఎవరు నిర్మించినా సరే కూటమి నేతలు కానీ ఇంకా ఎవరైనా అసాంఘిక శక్తులు కానీ అంబేద్కర్నే టచ్ చేయక్కర్లేదు. అంబేద్కర్ దగ్గర ఉన్నటువంటి రాయి ముక్కను టచ్ చేసినా సరే అంబేద్కర్ మీద గౌరవం లేనటువంటి వాళ్ళే ఆ విధమైనటువంటి దుశ్చర్యలకి పాటుపడతారని సంగతి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే యావత్ ప్రపంచం అంతా కూడా అంబేద్కర్ గారు రాష్ట్రాన్ని రా రచించినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు మనం పూజిస్తూ ఈరోజు నిమ్న జాతులైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరికీ కూడా ఈరోజు రాజ్యాంగపు హోదా కలిగిందని అంటే ఒక బిఆర్ అంబేద్కర్ గారే కారణమనేసి అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అటువంటి మహానీయుడి తాలూకా విగ్రహాన్ని ఈరోజు మనకి రాజధాని అని చెప్పుకున్నటువంటి విజయవాడ నడుబొడ్లో ఈరోజు భారతదేశంలోనే ఎక్కడా కూడా అంత పెద్ద ఎత్తు అయినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించలేనటువంటిది గత ప్రభుత్వంలోని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నిర్మిస్తే ఈరోజు మీరు అటువంటి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి ఇక్కడ రాజధాని దగ్గర ఒక గొప్పగా ఒక మహనీయుడి తాలూకాది నిర్మించారని అనేది ఆయన తాలూకా ప్రతిదానికి కూడా వర్ధంతి కానీ జయంతి కానీ నిర్వహించవలసినటువంటి కూటమి నేతలు ఈరోజు అక్కడికి వెళ్ళి శిలాఫలకాలని సుత్తులతో కొట్టడం అని అంటే అంబేద్కర్ గారిని అవమానించినట్లే అని ఆయన ఆలోచనల్ని ఈరోజు ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈరోజు ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని బద్ధంగా మనం నడుచుకున్నటువంటి భారతీయులు అందరమే కూడా గౌరవించవలసిన బాధ్యత ప్రతి ఒక్క భారత పౌరుడు కానీ ఆంధ్ర పౌరుడు దగ్గర కానీ ఉందని నేను మనం చేస్తున్నాను. కానీ కూటమి నేతలకి నేను దయచేసి దేన్నైనా సరే మీరు చేయండి, కానీ అంబేద్కర్ వద్ద ఏమున్నా సరే దయచేసి తాకవద్దని సని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పనులు చేస్తే కాలమే గుణపాఠం చెప్తుందని సని అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.